జగన్మోహన్ రెడ్డి అయితే ఆ విదేశీ పర్యటనకు కొన్ని షరతులతో కూడినటువంటి అనుమతి అయితే హైదరాబాదు CBICourt అయితే ఇవ్వటం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు విదేశాలకు వెళుతున్నాడు, ఎప్పుడు వస్తున్నాడు అనేది వాస్తవానికి కోర్టుకు తెలియజేయాలి. ఇప్పుడు ఒకటవ తారీఖు నుంచి ముప్పైవ తారీఖు మధ్యలో పదిహేను రోజుల పాటు ఆయన యూరప్ పర్యటన అని చెప్పారు. అంటే ఏ తారీఖున వెళ్తాడు, ఏ తారీఖున వస్తాడు అనేది ఎవరికీ తెలియదు. ఇదే అంశాన్ని సిబిఐ తరపు న్యాయవాదులైతే నిన్న ఆ కోర్టులో లేవనెత్తారు. దీంతో కోర్టు సిబిఐ తరపు వాదనతో ఏకీభవిస్తూ యూరోప్ పర్యటన నుంచి తిరిగి వచ్చిన వెంటనే కోర్టుకు స్వయంగా హాజరయ్యి ఎప్పుడు పర్యటన నుంచి తిరిగి వచ్చారు అనే వివరాలు వ్యక్తిగతంగా సమర్పించాలని చెప్పి ఆ చెప్పడం జరిగింది. అంటే మనిషి హాజరు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి రాకపోయినా లాయర్ వచ్చేసాడండి అని చెప్పొచ్చు. అందుకని కోర్టు ఏం చెప్పింది, మీరు యూరోప్ పర్యటన నుంచి తిరిగి వచ్చిన తర్వాత మీరే స్వయంగా కోర్టుకు హాజరవ్వాలి. గతంలో ఇదే కేసులకు సంబంధించి, సరే ఇప్పుడు కేసులతో సంబంధం లేకుండా కోర్టుకు హాజరవ్వమని చెప్పారు, అది వేరే విషయం. గతంలో కేసులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి వాయిదాల మీద వాయిదాలు, వాయిదాల మీద వాయిదాలు కోరుకుంటూ ఇప్పటికు పన్నెండేళ్లు గడిపేశాడు. జగన్మోహన్ రెడ్డి విడుదలయ్యి ఆ రెండు రోజుల క్రితం పన్నెండేళ్ళు అయింది, మన అందరికీ తెలుసు. సరే పన్నెండేళ్ల నుంచి ఎందుకు బయట ఉన్నాడు అంటే మళ్ళీ ఇదో పెద్ద కథ అవుద్ది, దాన్ని పక్కన పెట్టి గడిపేశాడు. కానీ కోర్టు వాయిదాలకు ఎప్పుడైనా రమ్మంటే తాను ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారి మాత్రమే కోర్టుకు వెళ్లాల్సి వచ్చింది, అది కూడా తప్పని పరిస్థితి అయింది. కోర్టు ఖచ్చితంగా రావాల్సిందేనని కరాఖండిగా చెప్పడంతో ఒక్కసారి మాత్రం జగన్మోహన్ రెడ్డి ఆ ముఖ్యమంత్రి అయ్యాక కోర్టుకు వెళ్ళాడు. ఆ తర్వాత నుంచి కోర్టుకు వెళ్ళటం మానేసి కరెక్ట్గా కోర్టు ఏదైతే వాయిదా వేస్తుందో ఆ వాయిదా టయానికి ఇక్కడ ఏదో కార్యక్రమం పెట్టుకున్నాడు. ముఖ్యమంత్రి అన్నాక సవా లక్ష కార్యక్రమాలు ఉంటాయి, మనందరికీ తెలుసు కదా. కరెక్ట్గా ఆ టయానికి ఒక ప్రోగ్రాం పెట్టుకోవటం, ఆయన ముఖ్యమంత్రిగా ఉండి పక్క రాష్ట్రంలో వేరే ప్రోగ్రాంలో ఉన్నాడు, రాలేకపోయాడు, మళ్ళీ వాయిదా, మళ్ళీ వాయిదాకి మళ్ళీ ప్రోగ్రాంలో ఉన్నాడు, మళ్ళీ రాలేకపోయాడు, మళ్ళీ వాయిదా. ఇలా ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి కోర్టుకు వెళ్లకుండా తప్పించుకు తిరిగాడు. అందుకనే జగన్మోహన్ రెడ్డి వాయిదాల సంఖ్య ఎందుకు వేలల్లో ఉంటుంది, ఆ డిశ్చార్జ్ పిటిషన్లు ఎందుకు వందల్లో ఉంటాయి అంటే ఇలా తప్పించుకు తిరుగుతాడు కాబట్టి. గతంలో మళ్ళీ ఏమన్నాడు, కోర్టుకు కూడా ఏం సమాధానం చెప్పాడు తెలుసా జగన్మోహన్ రెడ్డి లాయర్ అప్పట్లో? జగన్మోహన్ రెడ్డి పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఆయన ఒకరోజు కోర్టుకు వచ్చి వెళితే దాదాపుగా ముప్పై లక్షల నుంచి నలభై లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, ఆ భద్రతా ఇబ్బందులు ఏర్పడతాయి, ఇది ప్రభుత్వానికి భారంగా మారుతుందని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది జగన్మోహన్ రెడ్డి. సరే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు చెప్పినవన్నీ నిజమే అనుకుందాం, ముప్పై నలభై లక్షలు నిజమే అనుకుందాం, ప్రభుత్వానికి భారం నిజమే అనుకుందాం, భద్రతా సంబంధ సమస్యలు నిజమే అనుకుందాం. మరి ఇప్పుడు మనం పీకేదేముంది, బెంగళూరు ప్యాలెస్లోనే కదా ఉండేది. మనం ఇప్పుడు ఓడిపోయాం కదా, పదకొండు సీట్లు కదా, మనల్ని దేకేవాడు కూడా లేడు, భద్రత సమస్య పెద్దగా లేదు, ఖర్చు అంటావా అక్కడికి ఇక్కడికి నువ్వు ఆల్రెడీ బెంగళూరుకి తాడేపల్లికి తిరిగిన దానికి తాడేపల్లి నుంచి హైదరాబాద్ తిరగడానికి పెద్ద తేడా ఏముంది, బెంగళూరు తిరుగుతున్నావు కదా ఆ ఖర్చుతోనే ఇటు తిరగచ్చు. మరి ఎందుకు వెళ్ళట్లేదు జగన్మోహన్ రెడ్డి, ఎందుకు వెళ్తలేదు కోర్టుకి?
ఎందుకు వెళ్ళటం లేదంటే కోర్టు వాయిదాలతోనే కాలక్షేపం చేయాలి. ఇలాగే వాయిదాల మీద వెళ్తే ఇంకొక ఇరవై ఏళ్ళు నడవచ్చు, ముప్పై ఏళ్ళు నడవచ్చు. కోర్టు అయినా ఏదైనా క్లియరెన్స్ చేయాలన్నా, వాదోపవాదాలు జరగాలన్నా ముందు ఆ వ్యక్తి ఎప్పుడైనా కోర్టుకు హాజరవ్వాలి కదా. అయితే నిన్న మాత్రం సిబిఐ వాదనతోనైతే ఆ ఏకీభవించింది. సిబిఐ ఏం చెప్పిందంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న ఆరోపణలు ఆర్థిక నేరారోపణలు, అలాంటి వ్యక్తి విదేశాలకు వెళ్ళి వచ్చినప్పుడు ఖచ్చితంగా కోర్టులో కనపడాలి, అసలు విదేశాలకు ఎందుకు వెళుతున్నాడనే విషయాలు కూడా తెలియాలి. జగన్మోహన్ రెడ్డి ఒకటి రెండు సందర్భాలలో మినహాయించి ఇన్నిసార్లలో ఎప్పుడూ కూడా కోర్టుకి హాజరవ్వలేదు. విదేశాల నుంచి వచ్చిన తర్వాత అసలు ఎప్పుడు వచ్చాడో కూడా ఎవరికి తెలియదు. కోర్టు ఇచ్చిన డేట్ లోపే వచ్చాడా, డేట్ దాటిపోయాక వచ్చాడా, అసలు వచ్చాడా లేదా అనే విషయాలు కూడా ఎవరు చెప్పరు, ఎక్కడా కూడా నమోదు కావు. కాబట్టి ఆర్థిక ఆరోపణలు ఉన్న వ్యక్తి విదేశాలకు వెళ్తున్నాడంటే కామన్గానే అందరికీ భయం ఉంటుంది. ఏమన్నా ఈ ఆర్థిక పరమైనటువంటి అంశాలకు సంబంధించి చర్చించడానికి వెళ్తున్నాడా, లేదా ఇక్కడ నుంచి ఏమన్నా డబ్బు తీసుకుని వెళ్తున్నాడా, బంగారం తీసుకెళ్తున్నాడా, ఇలా రకరకాల రీజన్స్ ఉంటాయి. ఆయన మీద ఉన్న ఆరోపణలే ఆర్థిక నేర ఆరోపణలు. సో జగన్మోహన్ రెడ్డిని ఆర్థిక నేరస్తుడు అంటారు. నేరస్తులు కూడా రకాలు ఉంటారు, ఈయన ఆర్థిక నేరస్తుడు. సో దీనికి సంబంధించి నిన్న కోర్టు చేసిన వ్యాఖ్యను అయితే మనం ఒకసారి చూద్దాం. యూరోప్ నుంచి రాగానే కోర్టుకు రండి, జగన్ విదేశీ పర్యటనకు షరతులతో CBICourt అనుమతి. వచ్చే నెల ఒకటి నుంచి ముప్పయో తేదీల మధ్య పదిహేను రోజులు. వాస్తవానికి ఈయనకి కావాల్సింది పదిహేను రోజులే. వాస్తవానికి పదిహేను రోజులు పర్యటనే. ఒకటి నుంచి పదిహేను లేదా పది నుంచి ఇరవై ఐదు ఇలా పదిహేను రోజులు అయితే సరిపోద్ది. కానీ ఒకటి నుంచి ముప్పై మధ్యలో ఆయన ఎప్పుడు వెళ్తాడు ఎప్పుడు వస్తాడు అనేది తెలియదు. అందుకనే ఒకటి నుంచి ముప్పై వరకు పర్మిషన్ అడిగారు. బట్ పదిహేను రోజులు విదేశాల్లో ఉంటామని చెప్పారు. మరి పదిహేను రోజులు జగన్మోహన్ రెడ్డి విదేశాల్లో ఉండి ఏం చేస్తాడనేది మనందరికీ తెలీదు. సరే, నవంబర్ పద్నాలుగు లోపు కోర్టు హాజరుకు ఆదేశం, సిబిఐ అభ్యంతరాలతో షరతుల విధింపని చెప్పి, అంటే ఖచ్చితంగా నవంబర్ పద్నాలుగవ తారీఖు లోపు జగన్మోహన్ రెడ్డి కోర్టుకు హాజరవ్వాలి. ఆయన విదేశాలకు వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, బట్ ఆ రోజైతే ఆ కోర్టుకు హాజరవ్వాలి. వైసీపీ అధ్యక్షుడు మాజీ సీఎం జగన్ యూరప్ పర్యటనకు హైదరాబాద్లోని సిబిఐ ప్రత్యేక కోర్టు అనుమతిచ్చింది. అక్టోబర్ ఒకటి నుంచి ముప్పై మధ్య పదిహేను రోజుల పాటు యూరప్ పర్యటనకు వెళ్లేందుకు పలు షరతులతో కూడినటువంటి అనుమతులైతే మంజూరు చేసింది. అదే సమయంలో పర్యటన ముగిసిన అనంతరం స్వయంగా కోర్టుకు హాజరు కావాలని ఆదేశించింది. జగన్ ఎన్నడూ కోర్టు షరతులను ఉల్లంఘించలేదని ఆయన తరపు న్యాయవాది పేర్కొనగా, సిబిఐ తరపున వాదించినటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్ దీన్ని విభేదించారు. జగన్ ఆర్థిక నేరాల్లో నిందితుడు, విదేశీ పర్యటనలకు ఆయన్ను వాస్తవానికి అనుమతించకూడదు. పైగా గతంలో విదేశీ పర్యటనకు అనుమతించినప్పుడు ఒకటి రెండు సందర్భాల్లో మినహా ఆయన కోర్టు ముందు హాజరు కాలేదు. కాబట్టి విదేశాల నుంచి ఎప్పుడు వచ్చారో కూడా తెలియదు. అందువల్ల దీనికి సంబంధించి తగిన షరతులు విధించాలని చెప్పి ఆ సిబిఐ తరపు లాయర్ అయితే బలంగా వాదించారు. దాంతో ఆ కోర్టు కూడా ఏకీభవించింది. వాస్తవానికి జగన్ ఎప్పుడైతే విదేశాల నుంచి వచ్చాక మీరు కోర్టుకు రండి అందో, పాపం జగన్మోహన్ రెడ్డి తరపు లాయర్ ఉలిక్కిపడ్డాడు. అబ్బెబ్బే మేము ఇంతకుముందు మీరు చాలాసార్లు విదేశాలు వెళ్ళాం, మేము ఎప్పుడూ ఆ నిబంధనలు ఉల్లంఘించలేదు, షరతులు ఉల్లంఘించలేదు, అన్ని పక్కాగా ఫాలో అయ్యామని చెప్పాడు ఆయన. సరే, ఫాలో అయ్యారో లేదో ఎవరికి తెలుసు? అసలు మీరు ఎప్పుడు వెళ్ళారు, ఎప్పుడు వచ్చారు, కోర్టు అనుమతి ముందు వెళ్ళారా తర్వాత వెళ్ళారా, వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్లారు, వచ్చేటప్పుడు ఏం తెచ్చారు, ఎవరికి తెలియదు కదా. అసలు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వచ్చాడు ఎవరికి తెలుస్తుంది? ఆయన ఇప్పుడు ఇప్పుడు ఏపీలో ఉన్నాడా లేకపోతే బెంగళూరులో ఉన్నాడంటే ఎవరు చెప్పలేని పరిస్థితి. సో ఎందుకంటే ఆయన ఎవరికి తెలియదు, ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా ప్రతిపక్ష నేతగా ఉన్నా ఆయన ఐడెంటిటీ ఎవరికి తెలియనివ్వడు. కాబట్టి సిబిఐ ఏముంది, అసలు ఆర్థిక నేరస్తులు విదేశాలు పంపడమే తప్పు. సరే, ఏదో ఒక అవసరం మీద వెళ్ళాడు అనుకుందాం, బట్ వచ్చిన తర్వాత మనిషి రావాలి కదా, కాబట్టి దీని మీద ఖచ్చితంగా షరతులు విధించాల్సిందేనని చెప్పి నిన్న సిబిఐ అయితే ఆ కోర్టులో, సిబిఐ ప్రత్యేక కోర్టులో అయితే బలంగా వాదనలు వినిపించింది. సో ఈ వాదనలతో కోర్టు కూడా ఏకీభవించింది. సో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తీవ్ర నేర ఆరోపణలు వేసిన వ్యక్తి విదేశాలకు వెళ్ళాడు, ఓకే, బట్ వచ్చిన తర్వాత ఏ టైంకి వచ్చాడు అనేది మాకు స్వయంగా మా ముందు హాజరయ్యి ఆ తెలపాలని చెప్పి చెప్పడం జరిగింది. సో దీంతో న్యాయస్థానం పలు షరతులతో జగన్ యూరప్ పర్యటనకు అనుమతించింది. ఆయన తన పర్యటన పూర్తి వివరాలను కోర్టుకు సిబిఐకి ఇవ్వాలని ఆదేశించింది. అలాగే యూరప్ నుంచి తిరిగి వచ్చిన తరువాత నవంబర్ పద్నాలుగవ తేదీలోపు వ్యక్తిగతంగా కోర్టుకు హాజరై స్వదేశానికి ఎప్పుడు తిరిగి వచ్చారో స్పష్టం చేస్తూ కోర్టుకు మెమో సమర్పించాలని ఆదేశించింది. సో ఇక్కడ రెండు కీలక అంశాలు. ఒకటి, ఎంటైర్ ఈ పర్యటనకు సంబంధించిన వివరాలు అటు కోర్టుకి ఇటు సిబిఐకి ఇద్దరికి ఇవ్వాలని ఆదేశించింది. అంటే ఏ రోజు బయలుదేరతాడు, ఎక్కడెక్కడ తిరుగుతాడు ఆయన, యూరప్లో ఎక్కడెక్కడ తిరుగుతాడు ఆయన, మళ్ళీ తిరిగి ఏ రోజు ఇండియా రాబోతున్నారు అనే వివరాలు ఒక అంటే ఒక మొత్తం ఒక నోట్ రూపంలో, ఒక ఫైల్ రూపంలో అటు కోర్టుకి ఇటు సిబిఐకి ఇవ్వాలి, ఫస్ట్ థింగ్. రెండోది ఏంటి, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తరువాత నవంబర్ పద్నాలుగు లోపు ఆయనే హాజరయ్యి నేను పలానా తేదీన ఇండియాకి తిరిగి వచ్చాను అని ఒక మెమోని కోర్టులో స్వయంగా ఆయనే సబ్మిట్ చేయాలని చెప్పి కూడా నిన్న ఆ కోర్టు అయితే ఆదేశించడం జరిగింది. సో ఈ ఆదే ఈ షరతులతో ఆ జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనకైతే అనుమతి రావడం జరిగింది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి ఎందుకు విదేశీ పర్యటనకి వెళ్తున్నాడు అనేది ఇప్పటి వరకు తెలియదు. ఎక్కడా కూడా వాళ్ళు ఏమో వాళ్ళ కూతుళ్ళ దగ్గరికి వెళ్తున్నట్టు లేకపోతే ఇంకో ప్రోగ్రాంకి వెళ్తున్నట్టు ఇప్పటి వరకు ఆ వైసీపీ అయితే చెప్పలేదు. లేదా వ్యక్తిగత కార్యక్రమం ఏదైనా ఉందా అనేది కూడా ఎవరికీ తెలియదు. వాస్తవానికి కోర్టు అనుమతి అవసరమైంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి యూరప్ వెళ్తున్నాడని తెలిసింది. అదే జగన్మోహన్ రెడ్డి కోర్టు అనుమతి అవసరం లేకపోయి ఉంటే ఆయన ఎప్పుడు వెళ్తాడో ఎప్పుడు వస్తాడో కూడా ఎవరికీ తెలియదు. ఇప్పుడు Chandrababu గారు ఉన్నారు, ఆయన కోర్టు అనుమతి అవసరం లేదు, కాకపోతే ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ అధికారికంగా ప్రకటనలు ఉంటాయి. బట్ జగన్మోహన్ రెడ్డి ప్రకటనలు విదే దేశం దాటితే అధికారిక ప్రకటన ఎక్కడా ఉండదు. గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం, జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఒక ప్లేస్కి వెళ్తున్నానని చెప్పి కోర్టు అనుమతి తీసుకున్నాడు, బాగానే ఉంది. బట్ ఆ ఫ్లైట్ను ట్రాక్ చేస్తే ఆ ఫ్లైట్ రెండు మూడు చోట్లకి వెళ్ళింది. సో జగన్మోహన్ రెడ్డి చెప్పి వెళ్తున్నానని బయట చేసిన ప్రచారం ఒకటి, ఆయన వెళ్ళింది ఒకటి. సరే, ఎందుకు వెళ్ళాడు ఏంటి అనేది మళ్ళీ ఇదంతా వేరే సబ్జెక్టు. ఏదేమైనా మొత్తంగా ఆ సిబిఐ ప్రత్యేక కోర్టులో జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఎదురు దెబ్బే.
ఏదైతే కోర్టుకు రాకుండా తప్పించుకోవాలి అని ఇన్ని రోజుల పాటు జగన్మోహన్ రెడ్డి డ్రామాలు ఆడుతూ వచ్చాడో ఆ డ్రామాలన్నిటికీ కూడా నిన్న CBICourt అయితే అడ్డుకట్టేసింది. ఖచ్చితంగా నవంబర్ పద్నాలుగవ తేదీ లోపు స్వయంగా తానే కోర్టుకు హాజరవ్వాలి, ఎప్పుడు వచ్చాను అనేది ఒక అఫిడవిట్ రూపంలో ఇవ్వాలని చెప్పి ఆ కోర్టు అయితే ఆదేశించడం జరిగింది. మరి జగన్మోహన్ రెడ్డి దీనికి సంబంధించి కోర్టు ఆదేశాలు పాటిస్తాడా లేదా మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత ఆయన వచ్చేసాడని చెప్పి లాయర్తోనే నోటీసులు పంపుతాడా తెలియదు. కానీ ఏదేమైనా మొత్తానికి జగన్మోహన్ రెడ్డి కోర్టుకైతే రావటం ఈసారి పక్కా.